హాయ్ అండి, welcome to my channel Tejasquare. ఈరోజు నేను రోడ్ సైడ్ దొరికే నిమ్మకాయ సోడా బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక గ్లాస్లో టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకుంటున్నాను. మీరు రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేనైతే వన్ ఫోర్త్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా అరచెక్క నిమ్మకాయ ఇలా రసం పిండుకోవాలి. ఇప్పుడు షుగర్ మెల్ట్ అవ్వటం కోసం నేను జస్ట్ ఒక టూ స్పూన్స్ ఆఫ్ వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ మెల్ట్ అవ్వటం కోసం నేను ఇలా విష్ విస్కర్తో మెల్ట్ చేసుకుంటున్నాను షుగర్ని. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సోడా అండి. ఇలా సోడా ఫిల్ చేసుకున్నాము అంటే రోడ్ సైడ్ దొరికే నిమ్మకాయ సోడా మన ఇంట్లోనే రెడీ. Thank you for watching.